నమస్తే, welcome to Y news. Jal Jeevan mission ద్వారా ప్రతి ఇంటికి శ్రేష్టమైన మంచినీటిని సరఫరా చేసే బాధ్యతను కేంద్ర ప్రభుత్వం భుజాన వేసుకుందని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. మోదీ సర్కార్ బడ్జెట్ దేశవ్యాప్తంగా ఆమోదం పొందిందని ఇవాళ ఆమె రాజమండ్రిలో వ్యాఖ్యానించారు. బడ్జెట్లో మహిళలు, యువత పెట్టుబడులకు, వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చిన కేంద్రం రానున్న ఐదేళ్లలో పేదలకు మూడు కోట్ల ఇళ్ల నిర్మాణానికి సంకల్పించిందన్నారు.
చొరవగా ముందుకు వచ్చి ఎంత అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని చేస్తే అంత పెద్ద ఎత్తున మన ప్రజలకి లాభం ఉంటుందనేటువంటి విషయం మీ మాధ్యమంగా నేను తెలియజేసుకుంటున్నాను. పిఎం స్వనిధి, చిన్న చిన్న వ్యాపారస్తులు, తోపుడు బళ్ళ మీద చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అరవై ఎనిమిది లక్షల మంది ఇవాళ చిన్న చిన్న వ్యాపారస్తులు దీని మాధ్యమంగా లబ్ధి పొందారు. విశ్వకర్మ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, దీని మాధ్యమంగా మాధ్యమంగా చేతి వృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వారు ఇరవై ఐదు కళల్ని గుర్తించడం జరిగింది. ఆ హస్తకళల్లో ఉన్నటువంటి వారికి తర్ఫీదిస్తూ, ట్రైనింగ్ ఇస్తూ, వారికి లోన్లు అందిస్తూ, అప్రెంటిస్షిప్ కాలంలో వారికి పదిహేను వేల రూపాయల వరకు కిట్లను అందిస్తూ వారి వారి యొక్క వ్యాపారాల్ని మెరుగుపరచుకోవడం, వారి యొక్క వృత్తిని మెరుగుపరచుకోవడానికి వారికి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుని వచ్చారు. కనుక ఇటువంటి ఇంటర్వెన్షన్స్ మాధ్యమంగా ఇటువంటి నిర్ణయాలు చేయడం వలన ఇందాక చెప్పినట్లుగా పేదరికం నుండి ఇరవై ఐదు కోట్ల మందిని బయటికి తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా మీరు ఒక్కసారి ఇందాక నేను చెప్పినటువంటి అన్ని విషయాలు కనుక మీరు చూసినట్లయితే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం చేకూర్చే దిశగా ఈ యొక్క కేంద్ర బడ్జెట్ ఉన్నది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా గోపాలపురంలో చిరకాల వాంఛగా మిగిలినటువంటి రోడ్డు, దాన్ని ఎంఎన్ఆర్ఈజిఎస్ కింద రిక్వెస్ట్ చేసిన వెంటనే అది కూడా ఇవ్వటం జరిగింది. ఎక్కడ పెట్టాను పేపర్? ఎస్, యా, ఎర్నగూడెం వరకు రోడ్ ఏదైతే ఉందో చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నప్పుడు వారిని రిక్వెస్ట్ చేస్తే దానికి కూడా అంగీకరించారు. అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ.